Hi, hello, good evening to all. This is RK collection Janu. ఏంటి జానమ్మ సడన్గా మేడారంలో ప్రత్యక్షమైంది అనుకుంటున్నారు కదా. యాక్చువల్లీ మేడారం జాతరకే వెళ్ళాల్సింది. మా కూతురిది ఒక మొక్కు ఉంది, అది వెళ్ళలేకపోయాను. ఈ మొక్కు మొక్కి మా అత్తయ్య పాపం చాలా సంవత్సరాలు అయింది. జాతర టైంలో ఎందుకు వెళ్ళలేదు అంటే నా చిట్టి తల్లికి ఉన్న ఓసిడి ప్రాబ్లంకి నేను ఆ టైంలో వెళ్తే ఆ జనాలను చూసి అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. అంత ఏమంటారు, అంత నీట్నెస్ గర్ల్ అన్నట్టు మా చిట్టి తల్లి. ఇప్పుడైతే డ్యాన్స్ చేసుకుంటూ అల్లరిగా ఉంది కానీ మామూలుగా అయితే కొంచెం ఓసిడి ప్రాబ్లం ఎక్కువ అన్నట్టు నా చిట్టి తల్లికి. తన మొక్కు గురించే మేము మేడారం వెళ్ళాల్సి వచ్చింది. జాతర టైంలో వీలు కాలేదు. మేము చిన్న మేడారం కురారం అంటూ వెళ్ళాం కదా. సో ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళము, మా అమ్మ వాళ్ళం అందరినీ గుంపుగా తీసుకొని వెళ్ళి నా చిట్టి తల్లి మొక్కుని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామన్నట్టు. ఆ మొక్కు ఏంటి అంటే మా ఒక 10 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 10 ఏం కాదు కానీ ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ నా చిట్టి తల్లికి ఒంటి మీద పాలు పడి మొత్తం బాడీ అంతా కాలిపోయింది. సో ఆ టైంలో మొక్కిన మొక్కు అన్నట్టు ఆ మెత్తు బంగారం ఇస్తా అని మా అత్తమ్మ మొక్కింది. అంతే జాగ్రత్తగా ఆ మొక్కుని చెల్లించుకున్నాం. ఇన్నేళ్ళకు కుదిరింది మాకు. ఏమంటారు, మేడారం జాతరలో సమ్మక్కల పున్నమి స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇంకో పున్నమి వరకు కూడా ఈ జాతర అనేది జరుగుతుంది కాబట్టి ఈ మధ్యలో కొంచెం రష్ తగ్గిన తర్వాత మేము వెళ్ళడం జరిగింది. నా చిట్టి తల్లి ఎత్తు బంగారం జోకిచ్చి, బంగారం అనే అంటారు కదా, దాన్ని జోకించి అమ్మవారికి అప్పచెప్పాము. ఫస్ట్ డే వెళ్ళగానే ఆటపాటలతో వెళ్ళాము. జంపన్న వాగులో స్నానం చేసి అమ్మాయి గారిని రెడీ చేసుకొని వెళ్ళి మొక్కు చెల్లించి సమ్మక్క సారక్క ఇప్పుడు కొత్తగా కట్టిన గద్దెలు అయితే నిజంగా చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు ఇది చాలా టైమ్స్ వెళ్ళాను. ఇక మీటింగ్ టైంలో వెళ్ళడం కాకుండా ఇప్పుడు ఇలా ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగా అనిపించింది నాకు. సో అందరం ఆమె ఎత్తు బంగారాన్ని తనైతే మొయ్యలేదు కదా, మేమే మోసుకుంటూ వెళ్ళి అమ్మవార్లకు అప్పచెప్పడం జరిగింది. మధ్యలోనే మా చిట్టాలకి బరువేసి వాళ్ళ మామయ్యకి అయితే ఇచ్చేయడం <laughs> జరిగింది. మళ్ళీ తర్వాత గద్దె దగ్గరికి వెళ్ళినాక గద్దె చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ మొక్కును చెల్లించేసినాం మా చిట్టి తల్లిది. ఇప్పుడైతే నా బంగారు తల్లి మొక్కు అయితే అయిపోయింది. ఇప్పటి నుంచైనా నా తల్లి మంచిగా 10thలో పాస్ అవ్వాలి, 10th బాగా చదువుకోవాలని గట్టిగా మొక్కేసి వచ్చినాం. తనేం మొక్కుకుందో మరి తెలియదు కానీ సమ్మక్కని సారిక్కని నా బంగారు తల్లులు ఇద్దరిని బాగా చూసుకోవాలి. ఒకటి నా కోడళ్ళు, తర్వాత నా కూతురు. అండ్ అలాగే మా ఇంట్లో ఒక చెల్లి ఉంది కదా, నా బంగారు తల్లి, ఆమెకు కూడా ఇంకొక చిన్న రాక్షసో ఓ రాక్షసుడో జంపన్ననో పుట్టాలని చెప్పేసి ఇంకా గట్టిగా కోరుకోవడం జరిగింది. ఆ తర్వాత మేమైతే ఫస్ట్ డే ఇలా అయిపోయింది అన్నట్టు. తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకోవడం, ఆ తర్వాత మంచిగా మొక్కు చెల్లించిన తర్వాత ఊరికే ఉంటాం, ఈ ఆటపిల్లని కోడిని సమ్మక్కకి సారక్కకి ఇలా ఇవ్వడం అయితే మనకు ఆనవాయితీ కదా. సో అందులో భాగంగా మంచిగా గట్టిగా వేసేసినారు. నేను ప్యూర్ వెజిటేరియన్, మా వాళ్ళు మంచిగా తింటారబ్బా, నా పిల్లలకి మంచిగా పెడతాను. అండ్ సెకండ్ డే వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచాము. ఆ తర్వాత నేను అమ్మవార్లకి చీర ఓడిబియ్యం లాంటివి తీసుకొచ్చాను. ఆ అమ్మవార్లకి చీరలు కట్టియడము.
ఫస్ట్ నేను మా ఆయన కలిసి సెకండ్ డే దర్శనం బాగా అనిపించింది అబ్బా నాకు నిజంగా చెప్పాలంటే. ఫస్ట్ డే కంటే సెకండ్ డే మంచిగా అనిపించింది. సెకండ్ డే అమ్మవార్లకు చీరలు అయితే కట్టించినాం, మంచిగా ఏమంటారు తాంబూలంతో సహా అమ్మవార్లకు అన్నీ సమర్పించేసినాం. జాతర టైంలో మన ఏమంటారు మన మినిస్టర్ గారు ఎంత జాగ్రత్తగా చూసుకున్నారు. సో మళ్ళీ పున్నమి వరకు జాతరలాగానే సాగుతుంది. నాకు తెలిసి 20-30 వేల మంది ఉన్నారు పర్ డే. నేను 2 days 3 days ఉన్నాను కానీ అంతమంది ఉన్నారు. సో కొంచెం క్లీన్నెస్ అనేది తగ్గింది అనుకుంటా. విపరీతమైన ఈగలు బాబు, చాలా ఈగలు ఉన్నాయి. అండ్ కొంచెం నీట్నెస్ అనేది కొంచెం మెయింటైన్ చేస్తే బాగా అనిపించింది. ఓవరాల్గా నాకు అనిపించింది అయితే అదండి నేను చెప్తున్నది. మేడం నేను తప్పు పట్టట్లే, అక్కడ ఉన్న వాళ్ళని కూడా ఎంత కష్టపడ్డారు, అంతమందిని మెయింటైన్ చేయాలంటే ఎంత చేయాలో అంత కష్టపడ్డారు. అండ్ అక్కడ నుంచి మేమైతే లక్నవరం రావడం జరిగింది. లక్నవరంలో ఇంకా రాగానే లక్నవరంలో ఏముంటుంది, ఫస్ట్ బ్రిడ్జ్ని ఎక్కి దిగామా. అండ్ సెకండ్ బ్రిడ్జ్ అయితే చాలా బాగా కట్టారు, చాలా స్టాండర్డ్ కూడా ఉంది. బోటింగ్ <laughs> మా పాప బోటింగ్ బోటింగ్ అని గుర్తు చేస్తుంది. ఫస్ట్ బోటింగ్ నార్మల్గా అనిపించిన, స్పీడ్ బోట్ వెళ్ళాము. స్పీడ్ అంటే స్పీడే, ఆ రేంజ్లో ఎంజాయ్ చేసాము. బోటింగ్లో చిన్నగా ఫోటోషూట్ అండ్ కేబుల్ బ్రిడ్జ్ ఆగుతామా ఇక ఫొటోస్ అస్సలే ఆగం కదా, మంచి మంచిగా ఫొటోస్ దిగాము. అండ్ మధ్యలో నా ఫ్రెండ్స్ కూడా యాడ్ అయ్యారబ్బా నాకు తోడు, ఎందుకంటే వాళ్ళు అనుకోకుండానే వచ్చాము కానీ ఫ్రెండ్స్ కలిసారు అక్కడ, వాళ్ళతో కూడా 2-3 ఫోటోలు దిగాలి కదా మరి కలిసామని చెప్పేసి వాళ్ళతో కూడా కలిసాము, ఫొటోస్ దిగాము, ఫోటోషూట్ బాగా చేసుకున్నాం. ఇదండి నా మేడారం జాతర వివరాలు, ఓకేనా? ఇంతే అండి నా చిట్టి తల్లి మొక్కు తీర్చుకోవడానికి మాత్రం వెళ్ళాను. ఈవినింగ్ పోస్ట్ చేస్తా అని చెప్పాను ఇన్స్టాలో మార్నింగ్. సో ఇప్పుడు నేను పోస్ట్ చేసేస్తున్నాను. నా చిట్టి తల్లిని మీరు కూడా గట్టిగా ఆశీర్వదించేసేయండి. రిటర్న్లో మళ్ళీ డ్యాన్సులు చేసుకుంటే వాళ్ళ తాతలతో బాగా వచ్చేసాం.